నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు, ఏంటి ఇలా వచ్చారు?
నీతో కాసేపు ముచ్చటిద్దామని వచ్చినానయ్యా తారక్.
ఏమిటో ఆ ముచ్చట?
ఆ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వరరావు ఏమని మాట్లాడినాడో విన్నావా?
నాకు వినేంత టైం లేదు, విని పట్టించుకునే అంత వీలు కూడా లేదు. కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మనం చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి. ప్రజలకు నేనేంటో తెలుసు.
ఎంత జరుగుతున్నా కూడా ఒక్క టీడీపీ ఎమ్మెల్యే, ఆఖరికి మీ బాబాయ్ నందమూరి బాలకృష్ణ కూడా నోరు మెదపలేదు. దీనిపై నువ్వేమంటావయ్యా తారక్?
అనంతపురం ఎమ్మెల్యే నన్ను ఎందుకలా అన్నాడో నాకు తెలియదు, కానీ టీడీపీ పార్టీ మాత్రం నాకు ఎప్పుడూ అండగానే ఉంటుంది. ఎవరో కొందరు ఇలా అడ్డమైన మాటలు మాట్లాడతారు, అవన్నీ నేను పెద్దగా పట్టించుకోను.
ఆ పెద్ద మనిషి చంద్రబాబు కూడా మా తారక్ని ఎందుకలా అన్నావని ఆ ఎమ్మెల్యేని కడగలేదు, నిలదీయలేదు. ఎందుకిలా అందరూ మిమ్మల్ని దూరం చేస్తా ఉన్నారు?
మమ్మల్ని దూరం చేశారని మీకెలా తెలుసండి జగన్ గారు? ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూస్తుంటే తెలియట్లేదా? పెద్ద NTR వర్ధంతి రోజో జయంతి రోజో నీ బొమ్మ ఫ్లెక్సీలో వేస్తే మీ బాబాయ్ తీయించలేదా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ ప్రజలు చూడట్లేదా అని అడుగుతా ఉన్నా.
చూస్తే చూడనివ్వండి, అందులో మీకొచ్చిన నష్టమేంటి అని అడుగుతున్నా. ముందు మీది మీరు చూసుకోండి జగన్ గారు, దాని తర్వాత పక్క వాళ్ళ దగ్గరికి వెళ్దురు గాని. ఏమంటారు?
ఈ గొడవలు ఇవన్నీ కామన్, వదిలే తారక్. నేనేమంటున్నా అంటే నువ్వు నా పార్టీలోకి రావచ్చు కదా అని అడుగుతా ఉన్నా.
చూడండి, రాజకీయాలకి నేను చాలా దూరంగా ఉన్నాను ఇప్పుడు. సరే, ఇప్పుడు నువ్వు పిలిచిన కారణం ఏంటో సూటిగా చెప్పు.
అనంతపురం ఎమ్మెల్యే daggubati venkateswara prasad ఆడియో వినలేదా? ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు నీ గురించి.
మాట్లాడితే మాట్లాడిని, కొండను చూసి కుక్క మురుగుతే కొండకి సేట, తగ్గితే తప్పేమున్నా తప్ప.
నువ్వు నిజంగా చాలా గ్రేట్ అయ్యా తారక్. ఆ పెద్ద మనిషితో ఆ లోకేష్తో పోల్చుకుంటే 100కు 100 రెట్లు నువ్వే బెస్టు.
నేను మీకు ఇదివరకే చెప్పానండి, ఇవే తగ్గించుకుంటే మంచిదని. ఎవరితో నన్ను పోల్చకండి. నేనేంటో నా సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాను. నేనేంటో నా అభిమాన దేవుళ్ళకి ప్రజలకి తెలుసు. అప్పటి వరకు నన్ను కాస్త వదిలేయండి. ఇంకొన్ని రోజులు రాజకీయాలకు దూరంగానే ఉంటాను. ఎప్పుడు వస్తానో తెలియదు, కానీ రావడం మాత్రం పక్కా.
అది కాదు తారక్, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వీళ్ళని ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్ని మాటలు అంటారో ఆలోచించుకో.
అంటే అననివ్వండి సార్, మీ కాన్సన్ట్రేషన్ ఏదో ఆంధ్ర ప్రజల మీద పెట్టండి సార్, నా పైన కాదు. ఉంటాను, బాయ్.
అయిపోయి.